షాపు ఇటు
అటుంటే వెనక కూర్చున్నానండి.
వాడి షాపు ఇటు ఉంటుంది, ఇటు తిరిగి కూర్చుంది.
హ్మ్.
కూర్చొని వెనక దగ్గర కూర్చొని ఆలోచిస్తున్నానంట.
మా సైడ్ అట్టయ్యరు, మా సైడ్
మా సైడ్ ఆడేయరు, నువ్వు నాడింది వేస్తావా వేయవా అంటే,
హ్మ్.
అట్టయ్యరు అని ఇట్లే కూర్చుంది.
మా ఊరు ఇదైతే నేను పట్టుకొద్దును, ఆయన నా కాలు బాగాలేదు, లేకపోతే నేను 3 నిమిషాలు పట్టుకొచ్చేస్తాను, కాలు గుత్తులు వేసినట్టుంది, నేను నడలేకపోతున్నానండి, లేకపోతే నేను తెచ్చేదును, మీ దగ్గర చెత్తపిండి ఉంటుంది
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఈ సైడ్ ఎటు అని అడిగాడు.
వెయ్యండి.
అడిగాడా?
నేను మా సైడ్ ఇక్కడే కాదు, కాకినాడ వెళ్ళాలా, కాకినాడ దగ్గరికి వెళ్ళాలా, మాది ఈ ఊరైతే నేను ఎలాగ చేద్దును అని ఇప్పుడైనా మా దూరం ఇప్పుడు నుంచి వచ్చిన చోట నా కాలు బాగాలేదు.
హ్మ్. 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 ఏంది ఇంత కాన్వర్జేషన్ జరిగిందా?
ఆడు సరిపోతాయండి బాబు, ఆడు మాటలతో అంటున్నాడండి అమ్మా, ఎన్ని సరుకులు ఉన్నాయంటే రకరకాల
ఆ! అని చివరికి ఏసి పెట్టాడుగా.
వేసాడండి. మనం మరి ఆడికి మనం ఇంతమంది హెల్ప్ చేసినప్పుడు ఆడేటండి మరి.
హ్మ్. ఇది శనగపిండి తీసుకుంటే ఇది ఏసి పెట్టాడు.
వేసి పెట్టాడండి. 2 కేజీలు పిండి తెచ్చుకుని నీకు ఆడిచ్చేస్తాను, నీ పిండి నీకు ఇచ్చేస్తాను, నీ డబ్బు కడతాను ఆడన్నాడు.
లేకపోతే ఆడనన్నాడు. హ్మ్.
ఆడని ఏడిచేసాడు, పసుపు అందరూ ఇంటికి కలిపారు, నేను నష్టపోతాను,
అయ్యో! <chuckles>
రేపు పొద్దున్న ఎవడన్నా తెచ్చుకుంటారు, పసుపు వాసన వస్తుంది అంటారు, పట్టుకో అంటారు, నా బిజినెస్ ఏం కాను.
నా బిజినెస్ ఏం గాను.
అయ్యయ్యో! మరి బిజినెస్ ఏమైద్ది?
ఎంత తరగమాడాడండి బాబాడు. వెళ్ళినప్పుడల్లా తరగమాడుతున్నానండి నేను అటు అని మెత్తగానాడండి అంటే ఒరు ఆపండి
హ్మ్. అమ్మో!
అలా ఉందన్నమాట అండి.
ఇది సున్నిపిండి, ఇది
అమ్మ నేను
అది రాగిపిండేనండి ఆ
రాగిపిండి,
ఈసారి మటుకు మేము
రెండుని.
శనగపిండి,
వెళ్ళమమ్మ తల్లి, నీ గిరి నీకు మేము వెళ్ళమమ్మ, మేమిద్దరం పట్టుకొచ్చి
ఇదమ్మా మనం తాగేదండి.
ఇది మనం తాగేది. మినపప్పు తీసుకున్నా.
ఆ రెండు బాబు అండి.
ఈ రెండు బాగుంది.
ఇది ఇటు నేను తీసుకోలేక వాడితో చర్చించలేక
అవేంటి ఆముదం ఆకులా?
ఇది ఆముదం మొక్కలండి.
ఎట్లా ఎట్లా పెట్టాలి?
అదే అదే మా ఆముదం ఉంది కదండి ఇక్కడ మనకి, ఒక చుక్క రాసి వాటికి శుభ్రం తుడిచేసి, శుభ్రం తుడిచేసండి.
ఆ! ఆ! ఆ!
బుర్రక వేద్దామంటున్నారు మేడం గారు. బుర్రక ఎలాగేస్తారు మీరు మధ్యలో ఆగటానికి
బుర్రంటే?
నాకు
బుర్రంటే తల మీద. ఆ!
లేదండి, ఇలా పెట్టమంటున్నారు.
ఉండదుగా.
ఉంటాయండి, ఎలా ఉంటాయి మేడం గారు?
గుండె మీద పెట్టాలేమో.
బుర్ర మీద ఎడదా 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 మొన్న సార్ కూడా చెప్తున్నారంటే అమ్మానండి.
మీరెక్కడ పెడతారు?
మేము మా పెద్దోళ్ళు పెట్టుకుంటారండి అమ్మ, మా సైడ్ పిల్లలు కట్టం మేము.
ఆ పిల్లాడు అసలు ఒకటే బ్యాక్
ఇప్పుడు తలపోటు వస్తుంది అనుకోండి విపరీతంగానండి, విపరీతంగా తలపోటు వస్తండి ఒక 10 ఆకులు 5 ఆకులు కోసేసుకోనండి అమ్మ, ఇలా
ఆ!
చాలా పనిచేస్తాం మేము మాకు
పెట్టేసుకోనండి.
ఆహా!
పెట్టేసుకొని శుభ్రంగానే ఇలా కొంచెం ఇలా ఉంటుంది కదండి, టోపీలా ఇలా పెట్టుకుంటాం కదా, కట్టుకుంటాం, అలా కట్టేసుకుంటామండి.
ఆ! ఆ!
అవి ఎలా ఉంటాయండి, కాలిపోయిన ఆకులా అయిపోతాయండి, ఉడికంతా లాక్కుని.
అబ్బో! హ్మ్.
ఇంకా చూడు మనం కాలుతాం కదండి, దొర దొరగా కాలితే ఎలా వస్తుందండి ఆకు, అలా వస్తాయండి. ఉడికంతా తినేస్తా అలా ఆకుకొని ఆ తలపోటు తగ్గుతుందండి.
హుహు.
మా సైడ్ అందరూ ఆడవాళ్ళు వేసుకుంటారండి.
హ్మ్.
నేనైతే మా వాళ్ళు
మొగోళ్ళు వేసుకోరే.
మగవాళ్ళేసుకోరా?
పెట్టుకుంటారండి కొంతమంది తలపోటు వచ్చిన వాళ్ళండి. ఎక్కువ సైడు ఆడవాళ్ళే వాడతారండి అమ్మ మా సైడు.
హుహు.
తలపోటు వస్తే వెళ్ళేటప్పుడు కోసుకుపోతారండి, అదే పొలానికి వెళ్ళేటప్పుడు.
నువ్వు ఎందుకు
పొలం పనికి వెళ్ళేటప్పుడు కోసిపోయండి. ఆడ మామూలుగా సింగల్ అవి దోపుకొని పని పడతాం కదండి.
హ్మ్.
అప్పుడు వేసుకొని బట్టలు ఇలాగా చలి రాకుండా ఇలా కట్టేసుకుంటామండి.
హ్మ్. ఆహా! అదేలే.
అలా కట్టుకునేవాళ్ళమండి. ఇప్పుడు ఏమో చలవనండి, చలవ చేస్తుందండి.
చలవని. హ్మ్.
ఆ ఎండకు కూడా కాయకుండా, ఎండకు నా హౌస్ తగలకుండా ఉండండి.
హ్మ్.
అది శుభ్రంగా లాక్కున్నాక గారి గారిగా కాల్చిన ఆకుల్లాగా మన తమలపాకు కడితే ఎలాగైపోతుందండి చూడు, అలాగైపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
వాడు రాత్రి తమలపాకు పట్టుకుని గోల గోల చేశాడు.
హుహు. మరిప్పుడు పిల్లాడికి ఎందుకన్నావు? పిల్లాడికి పనికిరావు అయి.
మరి వేస్తానండి మేడం గారు, ఎక్కడ వేస్తానండి?
పిల్లలు చల్లగా ఉంటుందండి అమ్మాయి, వాళ్ళు వేడేమన్నా చేస్తుందేమో.
అవును. ఇప్పుడు ఆయనకి తల మీద ఉండదుగా.
ఆయనకి ఏది తలక పెట్టడానికి ఈ ఇలా పెట్టి టోపీ అయినా ఉండాలండి మనకు పెట్టడానికి. అయ్యి
ఆయన ఉంచుకోడు.
వాడు అసలు పెట్టుకోడు.
వండించుకుంటారా? ఇదే వండించుకుంటలేదు, పీకేసి పాకం పడేసుకుంటున్నారు.
నేనన్నా పెట్టు
మీరు ఇటుకొచ్చి తలపోటు ఉంటుంది.
తలపోట్లేదు నాకు.
ఒకవేళ ఉడుకుగా ఉంటే బుర్రలోంచి ఉడుకుంటే అమ్మా లాగుద్దమ్మా.
తెచ్చుకో.
బుర్ర.
తలపోటు తెచ్చుకో.
తలపోటుకి ఒక పన బుర్రలో వేడి ఉంటుంది చూడండి, ఒళ్ళు వేడిగా నెలగా వేడిగా కాస్తుంది కదండి, అది ఎట్టుకుంటే లాక్కుంటుంది అన్నమాట అండి.
అవును, వేడికి పని చేస్తాం ఆముదం ఆకు.
అది అలా జరుగుతుందన్నమాట. ఆ మిషన్
మేము మట్టికి ఈసారి గిరినీకి మట్టికి మేమిద్దరం వెళ్ళము. నువ్వేమన్నా చేసుకో, ఏదన్నా పెట్టు పెట్టు, లేకపోతే లేదు తల్లి, మేము మట్టికి అస్సలు వెళ్ళం.
ఆడు గొడవ ఆడుతున్నాడండి మా వాడు.
వాడితోటి అసలు సస్తున్నాం మేము.
ఆడు మాటలు ఏమేస్తున్నాడండి అన్నీ.
ఏది ఆ సంచిలో చూపించు. అవి వాడు వెయ్యనివి.
తెచ్చానండి పిక్కలు అలాగా లేసాక
ఏంటంటే ఏరి ఏరి ఇదిగో ఎట్టేస్తున్నాడు తెలుసా?
ఆ! ఆ!
ఎట్టేస్తున్నాడు.
విసిరేస్తున్నాడా?
ఇలా విసిరేస్తున్నాడండి ఇందులోకి. అమ్మ పనుల్లోకి విసిరాడు.
అక్కడ సత్యవతుంటే సత్యవతి నెత్తి మీద పడేయి.
పోనీ గుండ కొట్టమ్మా.
అంత పెద్ద మిషన్‌లో అయి ఎందుకు పడవు?
అదే అంటున్నానండి నేను, అదే అంటున్నానండి అసలు ఆడతారమ్మా.
వాళ్ళ మిషన్ వేడెక్కి పాడైద్దంట.
అబ్బా! ఇది నాకు కాసిన వాటికా?
నలిగిపోవండి, నలగబట్టండి, తీగలు తేలిపోద్దటండి.
దా మిక్సీలు పడవనేమంటుంది. మిక్సీలు వేసుకో, మిక్సీలు వేసుకో, పోయిన దగ్గర నుంచి ఇది కూడా మిక్సీ వేసుకో, మిక్సీ వేసుకో.
సున్నిపిండి కూడా.
మేడం గారు తెగ తగ్గుతుందని నేను అడిగి మాట్లాడు
నా మిక్సీ పడదంటది.
కాదు, ఇంత పిండి మిక్సీలో ఎట్లా పడతాం?
నేను చెడవమ్మా, మాకెడతాడో
తెగ నవ్వేస్తున్నారు అన్నాడండి.
మా దుంప రేగుతుంది. అందుకని రేపు తగ్గుతుంటే మరి నా భయం అన్నీ.